నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రెడ్ బుక్లో ఇప్పటి వరకు మూడు పేజీలే అయ్యాయి, ఇక చాలా పేజీలు ఉన్నాయి. ఎవరైతే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడుతున్నారో వాళ్ళకి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. ఇక చూసుకో అన్నట్టు మంత్రి nara lokesh గట్టిగా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు లోకేష్ గారు చేసిన కౌంటర్ని ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా రెచ్చిపోతున్నారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కావచ్చు, నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామని కావచ్చు. మరి రెడ్ బుక్లో ఇప్పుడు లోకేష్ గారు చెప్పినట్టు ఇప్పటికే అయిందే మూడు పేజీలు, ఇంకా చాలా పేజీలు ఉన్నాయి. వాళ్ళకి విమర్శించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముహూర్తం కూడా ఫిక్స్ అయింది, ఏ టైంలో ఎప్పుడు చేయాలో కూడా తెలుసు అని లోకేష్ గారు చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు దీన్ని ఏ విధంగా స్పందిస్తారో తెలియదు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడవలసిన బాధ్యత ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద ఉంది. గతంలో శాంతి భద్రతలను ఉల్లంఘించి శాంతి భద్రతలను కాపాడే పోలీసులను కూడా జైలుకి పంపించిన వైనం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని వాళ్ళు ఏ విధంగా వాడుకున్నారు, ఏ విధంగా ఆడపిల్లల్ని ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ తీసుకొచ్చి కాదంబరి జత్వాని ఇలాంటి వాళ్ళని హింసకు గురి చేశారు, ఇవన్నీ చూసాం. అయితే ఈ రోజున nara lokesh గారు మాట్లాడిన మాటలు ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చింది, ఎందుకు మాట్లాడారు అంటే ఏదైనా సరే సహనం, ఓర్పు అనేది ఉండిద్ది. అంటే మంచితనాన్ని చేతగానితనంగా అనుకుంటే అది అంత ఈజీ కాదు, అనుకున్నంత ఈజీ కాదు. దాని రియాక్షను, రిఫ్లెక్షన్ చాలా ఇదిగా ఉండిద్ది. కాబట్టి మీరు ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుతూ, విషం చిమ్ముతూ ప్రజల్ని ఏదో ఒక విధంగా తప్పుదారి పట్టే ప్రయత్నం చేస్తున్నారో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా వాళ్ళందరూ కూడా ఇదే వార్నింగ్ ఖచ్చితంగా. ఎందుకంటే nara lokesh గారు మాట్లాడిన మాటలు, ఆ విధానం, గతంలో ఆయన మాట్లాడే తీరుకి ఎంత మార్పు వచ్చింది, ఏ విధంగా ఆయన కౌంటర్ వేస్తున్నారు, ఏ విధంగా కార్యకర్తలను రక్షించుకునే విషయం కానివ్వండి, పార్టీని నిలబెట్టుకునే విషయం, ఇంకా వంద సంవత్సరాలు టీడీపీ జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది అని చెప్పే ఆ ఆ పట్టుదల ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారు అని అంటే ఎక్కడ దేనికి తగ్గేదే లేదు. ప్రజలను ఏ విధంగా రక్షించుకోవాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, రాజధానిని ఏ విధంగా నిర్మించుకోవాలి, అన్నిటికి కూడా పునాదులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎవరు కదిలించినా కూడా కదిలే కాదు.
ఇప్పుడు బాబు గారిని జైలు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఏ విధంగా పెట్టారు, భువనేశ్వరమ్మ గారిని ఏ విధంగా విమర్శించి మాట్లాడారు, అవన్నీ ఇప్పుడు లోకేష్ గారు చెప్తారు.
యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైలు. అదే ఆయన ఎంతో గొప్పగా, అంటే విజనరీని ఒక ప్రిజనరీ పెట్టారు లోపలంటే అది ఎంత ఇదిగా ఉంది. అందరం కూడా ఆ రోజున ప్రతి ఒక్కరం పోరాడాము, ప్రతి ఒక్కరం ఒకటే కోరుకున్నాము, న్యాయం జరగాలి, కావాల్సింది బెయిల్ కాదు, ఆయన జైలు నుండి బయటకు రావటం. ఎందుకంటే ఏ మచ్చ లేని చంద్రుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా తక్కువే. మరి అంత గొప్ప వ్యక్తిని ఇట్లాంటి ప్రిజనరీలు మరి విమర్శించటం, హేళన చేయటం, వ్యక్తిగత విమర్శలకు కూడా పాల్పడటం అంటే ఒక అసెంబ్లీలో వాళ్ళు ఎంత రాజసంగా రాజకీయం చేయాలి, ఎంత గొప్పగా వాదనలు ప్రతివాదనలు ఉంటాయి, చక్కగా కౌంటర్కి ఎన్కౌంటర్ ఇచ్చుకోండి, ఎలా ఉండాలి అది. అది మర్చిపోయి ఎవరి విజ్ఞతని వాళ్ళు వదిలేసి జగన్మోహన్ రెడ్డి కవితలు చదవటం, ఆయన పొగట్టం, జగనన్నా నువ్వు దేవుడు అన్నా అని చెప్పేసి మాటలు, ఎదుటి వారిని విమర్శిస్తూ పుట్టుకను కూడా క్వశ్చన్ చేసేంత నీచాతి నీచంగా దిగజారిపోయిన వాళ్ళ తీరు ఆ రోజున. మరి అట్లాంటి ఎవరు మర్చిపోతారు? ఈ రోజున nara lokesh గారే కాదు, ప్రతి ఒక్కరికి గుర్తున్నాయి అవి. అందరం కూడా ఆంధ్రప్రదేశ్ ఆడపిల్లలం ఎవరం కూడా మర్చిపోలేదు. మేమందరం అవి గుర్తుపెట్టుకుంటాం. వడ్డీతో సహా ఈ రోజున పదకొండుకు పరిమితం చేసి నిన్ను మరి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయటానికి కూడా కారణం అదే. ఎప్పుడైనా సరే ఆడపిల్లల జోలికి వస్తే ఎలా ఉండిద్దంటే పతనమే. రావణాసురుడి గతేంటి, దుర్యోధనుడేంటి, మరి కీచకుడేంటి, ఎంతమంది ఎన్ని విధాలుగా మరి ఆడపిల్లల్ని ఇబ్బంది పెడితే ఏ విధంగా పతనం అయిపోయారు, చరిత్రలో వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోయారు అన్నది నిలువెత్తు సాక్ష్యం. మరి అలాంటి వీళ్ళు మరి అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి కన్ను మిన్ను కాను రాకుండా, పెద్ద చిన్న గౌరవం లేకుండా, మహిళల పట్ల గౌరవం లేకుండా వీళ్ళు ప్రవర్తించిన తీరుకి మరి ఈ రోజున రేపు పదకొండు కూడా రావు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఈ రోజున వాళ్ళ వ్యవహార శైలి అలా ఉంటుంది. ఇంకా మార్చుకోకపోవటం, అసెంబ్లీకి రాకపోవటం, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజున ఏయో కార్యక్రమాలంటూ విమర్శలు, ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్న తీరు, ఇవన్నీ కూడా nara lokesh గారు కౌంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి ఇట్లాంటి వ్యక్తుల్ని యోగి ఆదిత్యనాథ్ ఎవరైతే ఉన్నారో యోగి ఆదిత్యనాథ్ లాగా ఎన్కౌంటర్ చేయటమే కరెక్ట్. మరి అదే ట్రీట్మెంట్ ఇవ్వాలి అని ఇందా Pawan Kalyan గారు కూడా మాట్లాడారు. అంటే ఇలావన్నీ కూడా ఇట్లాగా ఎందుకు అంత దూరం వెళ్ళాలి అంటే ఎవరో కూడా వినే పరిస్థితి లేరు ఈ రోజున. గంజాయి, అక్రమంగా మద్యం, మరి మహిళల పట్ల వీళ్ళు ప్రవర్తిస్తున్న తీరు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి తాగి నడి రోడ్డు మీద పట్టపగలు పడిపోయిన పరిస్థితి. భూమన కరుణాకర్ రెడ్డికి అతి సమీపంగా ఉన్న వ్యక్తి, అనుచరుడు. మరి భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు చెప్పాలి సమాధానం. మరి వీళ్ళు తప్పులు చేస్తారు, తప్పించుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తారు, తప్పులు చేసి ఈ రోజున తప్పుడు కేసులు పెట్టారని చెప్పి మాట్లాడతారు. ఇట్లాంటి వ్యక్తులకి nara lokesh గారు, Pawan Kalyan గారు కరెక్ట్ అయిన సమాధానం వీళ్ళే ఇవ్వగలుగుతారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సాఫ్ట్ కార్నర్ మనిషి, చాలా సాఫ్ట్గా మాట్లాడుతూ ఉంటారు అని చెప్పేసి ఆయన ఏం చేయడు అనుకుంటారు. కానీ మిర్చిలో డైలాగ్ ఉండిద్ది, ఆడి కొడుకు వచ్చాడని చెప్పని. ఇప్పుడు ఆ డైలాగ్ కరెక్ట్గా సూట్ అయ్యింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి.
మేడం, నిన్న జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చినాక రెండు నెలలకే జైలుకు పంపిస్తామన్నారు. దానికి స్పందించి బాబు గారు అయితే విమర్శించవచ్చు కానీ దౌర్జన్యం చేయొద్దు, దౌర్జన్యం చేస్తే ఊరుకునేది లేదని బాబు గారు అన్నారు. ఇప్పుడు లోకేష్ గారు అదే మాట, Pawan Kalyan గారు అదే, ముగ్గురు అదే మాట మీద ఉన్నారు.
ఎందుకంటే ఇక్కడ ఒకటమ్మా, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కియాను పంపించేశారు, మరి లులు మాల్ లాంటివి వెళ్ళిపోయినాయి, అదేవిధంగా అమర్ రాజా లాంటివి వెళ్ళిపోయినాయి, బ్యాటరీ, ఇట్లా ఎన్నో కంపెనీలు వీళ్ళు జే ట్యాక్స్ పేరుతోటి ఇబ్బంది గురి చేసి, మరి అహనా పెళ్ళంట్లో కోట శ్రీనివాసరావు గారు లాగా నాకేంటి అంటూ ఉంటే మరి ఏ కంపెనీకైనా మనం ఒక భరోసానివ్వాలి, మనం ఇక్కడ వాళ్ళకు ఒక మౌలిక సదుపాయాలను కలగజేయాలనేది మర్చిపోయి ఆ రోజు ప్రవర్తించిన తీరు. ఈ రోజున వస్తున్న కంపెనీలకు కానీ వస్తున్న ఏదైతే ఏదైతే medical college P three P P P model దీనికి సంబంధించి కానీ ఎవరైతే కాంట్రాక్టర్లు, ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఉంటారో మేము వస్తే ఒక్కొక్కరు సంగతి తేలుస్తాం జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా మరి మాట్లాడే విధానం. ఖచ్చితంగా అట్లాంటి మాటలు ఎవరు కూడా ఒప్పుకోరు, ఎవరు కూడా ఖచ్చితంగా. ఇప్పుడు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మరి దానికి రియాక్ట్ అయ్యారంటే మరి Pawan Kalyan గారు, మరి లోకేష్ గారు ఇంకా ఏ విధంగా స్పందిస్తారు అనేది వాళ్ళే అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఈ రోజున ఎందుకు మిమ్మల్ని పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేశారు, ఈ రోజు కూడా మీలో మార్పు ఎందుకు రావట్లేదు, ఏం చేస్తారు జైలుకు పంపించి? మిమ్మల్ని కదా ఫస్ట్ జైలుకు పంపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు రేపో మాపో జైలుకి వెళ్తాడు. ఈ రోజున ఆయన పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. బాబాయి కేసు ఏంటి, తల్లి చెల్లి ఆస్తుల కేసు ఏంటి, నువ్వు గతంలో చేసిన అక్రమాస్తుల కేసులేంటి, మరి సింగయ్యని కారు కింద వేసిన తొక్కించిన కేసు ఏంటి, మరి కోడి కత్తి సీన్ని నాలుగు గోడలకు బలి చేసేసి నువ్వు చేసిన కేసు ఏంటి, గులకరాయి కేసు ఏంటి, నీ డ్రామాలు, నీ హై డ్రామాలు, నువ్వు చేసిన పగటి వేషాలు వేసినవి, కళ్ళు మూసుకుంటే ఇట్టే అయిపోయిద్ది, మళ్ళీ నేను వస్తాను అని చెప్పి చెప్పే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే చేతగాని కబుర్లే తప్పించి ఎక్కడా కూడా ఇదిగో మేము వస్తే అధికారంలోకి ఒక మంచి పని చేస్తామని చెప్పు, గొప్పగా ఉండిద్ది. అంతేగాని నేను వస్తే నిన్ను చంపేస్తాను, నరికేస్తాను, రపరప గుడ్డలు ఊడదీస్తాను, బట్టలు ఊడదీస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొస్తాను, పక్కన ఒక నేరస్తుడిని పెట్టుకుని నువ్వు సిఐకి నేను డీజీపీకో లెవెల్లో వ్యక్తికి మరి ఇతను అధికారంలో రాగానే సారీ చెప్పిస్తానని చెప్పి సెల్యూట్ కొట్టిస్తానని చెప్పి చెప్పాడు ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి. మరి ఇవన్నీ కూడా వాళ్ళ సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తికి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ఈరోజు రెడ్ బుక్లు అయిపోయింది, మూడు పేజీలే, మిగతా పేజీలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. వీళ్ళకి మంచిగా చెప్తే అర్థం కావట్లేదు కాబట్టి కనీసం గట్టిగా వార్నింగ్ ఇస్తే ఈసారి మారకపోతే కనుక ఖచ్చితంగా ఎలాంటి చర్యలు ఉంటాయి అంటే అవన్నీ కూడా అనుభవంలోకి వచ్చిన బోరుగడ్డ అనిల్ చెప్తున్నాడు, అట్లాంటివే ఉంటాయి. తెలుసుకోవాలి, తెలుసుకొని మంచిగా సొసైటీకి మనం ఏం చేయగలం అనేది కానీ ఏం మిమ్మల్ని ఏం చేస్తాము అంటే మాత్రం మీరేం అవుతారనేది కూడా ఆలోచించుకుంటే మంచిదనేది ప్రజలు ఈ రోజున ప్రతి ఒక్కరూ nara lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి, కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా ఉన్నారనేది మర్చిపోతుంది YSRCP.
Thank you madam.
నమస్తే అమ్మా.